అష్టన బొట్టు, నీ కాళ్ళకు మెట్టెలు, నీ మెళ్ళ పుస్తేసుకోమని చెప్పింది ధర్మం. ధర్మం, హిందూ ధర్మం, సనాతన ధర్మం, వేద విద్య, వేద విజ్ఞానం, శాస్త్రాలు చెప్పినాయి. నీకు ధర్మం నేర్పింది ధర్మం. పుట్టినప్పుడు పురుడు చేస్తాం, తొట్లలేసి పేరు పెడతాం, చెవులు కుట్టియడానికి, కొత్త బట్టలు పెట్టడానికి, ఉపనయనానికి, యజ్ఞోపవీతానికి, అన్నప్రాసనకు, అక్షరాభ్యాసానికి, అన్నింటికి ధర్మం నీతో పాటు కలిసి నీ తోబుట్టు వలె నడిచింది. నడమంతలో వచ్చిన పిచ్చి పిచ్చి సమస్యలకు, పిచ్చి పిచ్చి సమస్యలకు నొప్పులు ఎవనికి రావు ఈ లోకంలా? రోగాలు ఎవనికి రావు ఈ లోకంలా? అప్పులు ఎవనికి రావు ఈ లోకంలా? ఏ ఇల్లు సుఖంగా ఉంది? ఏ ఇల్లు సుఖంగా ఉంది? గటువంటి దాంట్లకు పుట్టుకతోనే నీ తోబుట్టైనటువంటి సనాతన ధర్మాన్ని కాలదన్ని ఆ ధర్మమే లేకుండా చేయడానికి వచ్చినటువంటి వాళ్ళతో పోయి పూజలు చేసి ఈ తల్లి లాంటి ధర్మాన్ని ధిక్కరి.